మనం ఏం మన శ్లోకం ఏంటిది?
ఎత్ర
యత్ర
యత్ర యోగేశ్వరః
కృష్ణ
యోగేశ్వర Krishna.
తత్ర.
Let me decode this this sentence. ఇక్కడ మనకి మూడు అక్ష నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఎత్ర, ఎత్ర అంటే ఏంటి? ఎక్కడ, అంతే.
ఎక్కడ
ఎత్ర అంటే ఎక్కడ, అత్ర అంటే ఇక్కడ, కుత్ర అంటే ఎక్కడ, అంతే.
ఇక్కడ
ఎత్ర అన్న ఎత్ర, తత్ర అంటే అక్కడ. అర్థమైందా?
ఆ,
We can learn so many words in Sanskrit. అర్థమవుతుందండి?
ఆ, అర్థం.
ఎత్ర అంటే ఏంటి? ఎక్కడ. యోగ,
ఎక్కడ?
ఎక్కడ
ఎక్కడ
యోగేశ్వర, ఇక్కడ సంధి చేశాడు అనమాట. మంచి సంధి అది. Yoga
ఈశ్వర యోగ ఈశ్వర.
ఈశ్వర
A plus B whole square చెప్తున్నారేంది? యోగ
ప్లస్ ఈశ్వర
ఈశ్వర అనేది సంధి. యోగేశ్వర అంటే ఏంటి?
లాస్ట్లో చూసాను
యోగమునందు ఈశ్వరత్వమును పొందిన స్థితి.
దొరకలేదు.
ఎవరికైతే ఆధారం ఉండదో, ఎవరికైతే ఏ ప్రాతిపదిక ఉండదో, వాళ్ళు కేవలం సమాజాభివృద్ధి కోసం పరుషంగా మాట్లాడైనా సరే, తిట్టైనా సరే, కొట్టైనా సరే ఏదో విధంగా మార్చడం అనేటటువంటి ప్రాతిపదిక అదొక్కటే ధర్మంగా పెట్టుకుని ఎవడైతే ఉంటాడో వాడు యోగి. అయితే ఈయన్ని కూడా యోగి అనడం వ్యాసుల వారికి ఇష్టం లేదు, శ్రీకృష్ణుల వారు. అందుకని ఏం చేశారు, ఈయన యోగులందరిలోనూ యోగములోనే ఈశ్వరత్వ స్థితిని పొందినటువంటి స్థితిగా ఆయన చెప్తున్నారు. అంటే ఏంటి, యోగములోనే అత్యున్నతమైనటువంటి స్థాయి పొందితే, యోగములోనే అత్యున్నతమైన స్థాయి అనమాట, అల్టిమేట్, ఇక దాని తర్వాత ఏమీ లేదు. అటువంటి స్థాయి పొందినటువంటి స్థితిగా ఎవరిని చూపిస్తున్నారు? భగవంతుడు.
ఈశ్వరు.
భగవంతుడు భగవంతుడు భగవంతుని చూపిస్తున్నారు. భగవంతుడు ఇక్కడ ఎవరు? యోగేశ్వరుడు. అర్థమవుతుందండి? యోగేశ్వరుడు అంటే ఏంటి? యోగమునందు ఉత్కృష్టమైనటువంటి స్థితి, అత్యున్నతమైనటువంటి స్థాయి, ఇక దాన్ని దాటి కానీ దాంతో సమానం కానీ ఏది ఉండదు అని చెప్పబడేటటువంటి స్థితిని ఈశ్వరత్వముగా చెప్తారు. ఈయన యోగేశ్వర. దీన్ని మనం ఎట్లా తీసుకోవచ్చు అంటే, ఇక్కడ ఇప్పుడు రెండు పద్ధతులు ఉంటాయి ప్రతి శ్లోకాన్ని, ద్వైత విధానం, అద్వైత విధానం. చెప్పండి.
ద్వైతం,
ద్వైత
ద్వైత విధానం, అద్వైత విధానం.
మనం అర్థం చేసుకోవడం కాబట్టి ముందు ద్వైత విధానంలో అర్థం చేసుకుందాం. ద్వైత విధానంలో అర్థం చేసుకుంటే ఏంటి? యోగేశ్వర అంటే ఓ యోగేశ్వర అర్థం ఏంటి?
ఓ
యోగ
ఓ
ఆ ద్వైతంలో ఓ వస్తుంది.
యోగేశ్వర.
ఓ యోగేశ్వర అంటే ఏంటి? నువ్వే యోగేశ్వరుడివి. అర్థమవుతుందండి? అట్లా చెప్పాలి. ఇప్పుడు ఆ శ్లోకం మనం ద్వైత విధానంలో చదువుకున్నంతసేపు చదువుతున్నంతసేపు బాహ్యంగా చూస్తాం యోగేశ్వర లక్షణాన్ని. నీవు యోగేశ్వరుడివి, నీకు సాధ్యం కానిదంటూ ఏమీ లేదు, నువ్వు సృష్టికర్తవి, సృష్టి స్థితి చేయగలవు, సృష్టి లయాన్ని చేయగలవు, సర్వకాల సర్వావస్థలయందు నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా ఈ సృష్టిని ఉపయోగించుకోగలిగే సామర్ సమర్థుడివి. ఈ విధంగా మనం ద్వైతంలో సమన్వయం చేయొచ్చు. అర్థమవుతుందండి? ద్వైతంలో నువ్వు సమన్వయం చేసావు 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 బాగుంది.
అర్థమవుతుంది.
కానీ ఇప్పుడు ఈ ద్వైతంలో సమన్వయం చేయడం ద్వారా నీకేమర్థమైంది? యోగేశ్వర అనేటటువంటి ఒక స్థితిని పరోక్షంగా అర్థం చేసుకున్నావు. అర్థమవుతుందండి? అసలు నువ్వు ద్వైతంగా లేదు అద్వైతంగా లేదంటే నువ్వు అర్థం చేసుకోలేవు. కనీసం మనం ద్వైతంగా చూసి ఆ శ్లోకాన్ని ద్వైతంగా సమన్వయం చేసుకున్న తర్వాత అదొక్కటే కాదు, అదేంటి ఫిఫ్టీ పర్సెంటే, దాన్ని ఏమంటారు, ఆ స్థితిని ఏమంటారు, ఫిఫ్టీ పర్సెంటే నేర్చుకుంటున్నావు నువ్వు. ద్వైతంలో చూసేసి నాకు భగవద్గీత వచ్చేసింది అనకూడదు. అర్థమైందండి? కేవలం ద్వైతంలో నువ్వు అధ్యయనం చేసేది, ద్వైతంలో నువ్వు విచ అవగాహన పొందితే అది ఫిఫ్టీ పర్సెంటే.
హ్మ్.
ఇప్పుడు మనం ద్వైతంలో అర్థం చేసుకుంటాం ఏంటి, నువ్వు యోగేశ్వరుడివి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు యోగేశ్వర అనేది చిన్న విషయం కాదు. యోగేశ్వరుడు అనేది చెప్ చెప్తున్నారు అంటే ఇక్కడ అర్థమే వస్తుంది, ఎవరైతే యోగేశ్వరుడు అని పిలువబడుతున్నారో ఆ వ్యక్తి ఇప్పుడు ఏడు వందల అధ్యాయాలకు సంబంధించి, ఏడు వందల శ్లోకాలకు సంబంధించినటువంటి సారాన్ని, ఏడు వందల శ్లోకాలకు సంబంధించినటువంటి అవగాహనని, విద్యని, విద్వత్తుని, అనుభవాన్ని పుణికి పుచ్చుకున్నాడు. అతన్ని యోగేశ్వరుడు అంటున్నారు. అర్థమైందండి? ఇప్పటిదాకా భగవంతుడు అంటే ఏంటి, శక్తి అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి, గు శ్రద్ధాత్రయ విభాగ యోగంలో గుణాతీతమైనటువంటి శ్రద్ధ అంటే ఏంటి, గుణాతీతమైనటువంటి గుణం ఏంటి, గుణాతీతమైనటువంటి స్థితి ఏంటి, స్థితప్రజ్ఞత ఏంటి, ఎన్నో అంశాలని భగవద్గీతలో మనకు అందించారు కదా. ఆ భగవద్గీతలో అందించబడినటువంటి అన్ని అంశాలని పొందుపరిచి ఒక విగ్రహంగా చేస్తే ఎవరో అది యోగేశ్వరుడు అన్నమాట. అర్థమవుతుందండి? సో ఈ యోగేశ్వరత్వము అంటే ఏంటి?
ఆ!
ఎవరైతే భగవద్గీతలో ఉండే సారం మొత్తం తీరి మొత్తాన్ని పొందుతారో అది యోగేశ్వరత్వం. సో ఇప్పుడు ద్వైతం నుండి నెమ్మదిగా అద్వైతానికి కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ ఒక స్థాయిని చెప్తున్నారు తప్ప ఒక వ్యక్తిని చెప్పట్ల. ఎవరికైతే భగవద్గీత పూర్తి స్థాయిలో ఆ సారాన్ని సమన్వయం చేసుకోగలుగుతారో అది యోగేశ్వరత్వం. అంతేగా?
ఆ,
అంతే సార్.
అంటే మన మన లైఫ్ లో అప్లై చేసుకుంటామండి.
ఆ ఇది ఒక సమన్వయం. పైదేమో ద్వైత ప్రకారం, నెమ్మదిగా అద్వైతంలోకి డీకోడ్ చేద్దాం. యోగేశ్వరత్వము అంటే ఇప్పుడు యోగ యోగేశ్వరత్వము అంటే పూర్ణ అవగాహన అని చెప్పుకోవచ్చు కదా.
ఉమ్.
అవును.
పూర్ణమైనటువంటి అవగాహన తన యందు, ఎవరి యందు?
ఉమ్.
తన యందు, తనకి తన యందు తనకి పూర్ణమైన అవగాహన కలిగి ఉండడమే కదా గీతాసారం అంటే.